ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి సురక్షితంగా ఇళ్లకు చేరండి. చిన్న నిర్లక్ష్యం కుటుంబాన్ని శోకసముద్రంలో ముంచుతుంది. కళ్లకు కట్టినట్టుగా బాధను వివరించిన తల్లిదండ్రులు. Arrive Alive, ప్రతి కుటుంబం ఆనందంతో జీవించాలి. జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాస రావు. దేశంలోనే తొలిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణ ధ్యేయంగా Arrive Alive అనే వినూత్న అవగాహన కార్యక్రమం చేపట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఘనంగా ప్రారంభమైంది. జనవరి 13 నుంచి 24 వరకు నిర్వహించనున్న ప్రత్యేక అవగాహన కార్యక్రమంలో భాగంగా తొలి రోజు కుల్చారం పోలీస్ స్టేషన్ పరిధిలోని పోతనశెట్టిపల్లి గ్రామంలో నిర్వహించిన జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాస రావు పాల్గొని ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని గ్రామస్తులకు వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ శ్రీనివాస రావు మాట్లాడుతూ, హెల్మెట్ ధరించడం ప్రాణాలకు రక్షణ కవచం లాంటిదని, అందువల్ల ప్రతి ద్విచక్ర వాహనదారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించడంతో పాటు ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ తప్పనిసరిగా వినియోగించాలని సూచించారు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా అతివేగం, నిర్లక్ష్యం, మద్యం సేవించి వాహనాలు నడపడం, రాంగ్ రూట్ డ్రైవ్ చేయడం, హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ వినియోగించకపోవడం వంటి కారణాల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. Arrive Alive కార్యక్రమం ద్వారా ప్రతి వ్యక్తిలో బాధ్యతాయుతమైన వాహన వినియోగంపై అవగాహన పెంపొందించి ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమం నినాదంగా మాత్రమే కాకుండా ప్రజల జీవితాల్లో ఒక ఉద్యమంలా కొనసాగాలని, ప్రతి ఒక్కరు రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ సురక్షితంగా గమ్యస్థానానికి చేరుకోవాలని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా అదే గ్రామానికి చెందిన 25 సంవత్సరాల యువకుడు రోడ్డు ప్రమాదంలో మరణించిన ఘటనను ఆయన తల్లిదండ్రులు భావోద్వేగానికి వివరిస్తూ ఆ విషాదాన్ని కళ్ళకట్టినట్లు గ్రామస్తులకు తెలియజేశారు. ఈ సంఘటన అక్కడ వారందరినీ చలింపజేసి రోడ్డు భద్రత యొక్క ప్రాధాన్యతను స్పష్టంగా తెలియజేసింది. చివరకు గ్రామస్తులతో పాటు రోడ్డు భద్రతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో RTC depot manager Medak rural CI George, AMAVI Srinivasarao, Kulcharam SI Ahmed Mohinuddin, గ్రామ సర్పంచ్ దయాకర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హెల్మెట్ పెట్టుకున్న దగ్గర చాలా చోట్ల సర్వైవ్ అయిపోయారు. ఈవెన్ బస్సు పోయినా కూడా బతికి బయటకు వచ్చారు. హెల్మెట్ చాలా ఇంపార్టెంట్. సో హెల్మెట్ మీకు అనిపిస్తుంది, నేను కూడా నడిపేది, బండి నడిపేది ఒకప్పుడు. నేను కూడా అప్పుడు జాబ్ రాకముందు వేరే పని చేసి లెక్చరర్ చేసేది. అప్పుడు నేను రోజు పెట్టుకునేది. ఎట్లుంటుంది హెల్మెట్ ఎట్లుంటుంది అంటే కొన్ని రోజులు అలవాటు అయితే తర్వాత పెట్టుకోకుండా మీకు ఎట్లా అనిపిస్తుంది, పెట్టుకోవాలనిపిస్తుంది. దానివల్ల లాభాలు ఉన్నాయి కదా. హెల్మెట్ పెట్టుకుంటే చలి ఉందనుకోండి, చలి కొట్టదు, కొత్తదా చలి కాదు. మార్నింగ్ పోయినా కూడా చలి రాదు. నెక్స్ట్ కళ్ళల్లో పురుగులు పడుతుంటాయి, అవి కూడా పడవు. అది సేఫ్టీ ఉంటుంది, చాలా సేఫ్ ఉంటుంది. మీరు చూడండి ఒకసారి పెట్టుకోండి, అర్థమవుతుంది. హెల్మెట్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. దానివల్ల చాలా వరకు సర్వే అవుతాం. యాక్సిడెంట్ అయినా కూడా చిన్న చిన్న గాయాలతో బయటపడతాం. కాబట్టి అది చూసుకోండి. ఇంకో డ్రంక్ అండ్ డ్రైవ్ ఎట్టి చేయొద్దు, డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దు.
డ్రంక్ చేస్తే ఏమైందంటే అర్థం కాదు మీకు, ఎట్లా పోతారో ఎటు పోతారో అర్థం కాదు, ఏమొస్తున్నాయో కూడా గుర్తించలేరు. కాబట్టి అది కూడా డేంజర్. రెండు. నెంబర్ 3, ర్యాష్ నడపడం, స్పీడ్ నడపడం. స్పీడ్ నడపద్దు. ఎక్కడ పోయినా కూడా మనం ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు నడిపినా కూడా మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. బండి ఏ బండి, కారు కానీ టూ వీలర్ కానీ నువ్వు నడిపినావంటే కంట్రోల్ చేయాలి, సడన్గా వస్తూనే ఉండాలి, కంట్రోల్ చేస్తూ ఉండాలి, అంత స్పీడే ఉండాలి. అంతేగాని మన చేతులు లేనట్టు స్పీడ్ ఉంటే అది ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ చూసి దీన్ని ఇప్పుడు మనకు ఎట్లా ఇంతకుముందు ఎట్లుండే మనకు పూర్వకాలం తెలుసు అందరికీ. పూర్వకాలంలో కలరా అని వచ్చేది, కలరా మసూచి గత్తర వచ్చి ఐడియా ఉందా? గత్తర వచ్చి ఊరు ఊళ్ళే కొట్టుకుపోయి చచ్చిపోయేటోళ్ళు, అవునా? ఇప్పుడు అదంతా పోయింది, మొత్తం టెక్నాలజీ పెరిగింది, దాని సైంటిఫిక్ పెరిగింది, మెడికల్ పెరిగింది, దాంతో అవన్నీ ఏమి కావట్లేదు. ఇప్పుడు ఈ యాక్సిడెంట్స్ మా ఇక గత్తర.